ఇదిగోండి, ఈరోజైతే నేను ఏం చేయబోతున్నానంటే పలావ్ అయితే చేయబోతున్నాను. పలావు మిల్లి మేకర్లో బంగాళదుంప కర్రీ అయితే వండబోతున్నానండి. ఎందుకంటే మా పిల్లలైతే తినకూడదు కదా, అందుకని అయితే నేను పలావు బిర్యా బంగాళదుంపల కూర అయితే వండుతున్నాను. ఇదిగోండి, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నూనె కూడా అయితే పోసుకుంటున్నానండి. హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? బిర్యానీ అయితే చేస్తున్నానండి నేనైతే. ఇదిగోండి, బిర్యానీకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్. ఉల్లిపాయలు ఎందుకు అనుకున్నా ఎందుకు కోసుకున్నది, కూరలో కూడా అయితే నేను కలిపి అయితే కోసేసుకున్నాను. బిర్యానీలో కాంబినేషను మిల్లి మేకర్లో బంగాళదుంప అయితే వండుతున్నాను. మీకు అయితే ఇప్పుడైతే వండే విధానం అయితే చూపించేస్తాను, వీడియోకి వెళ్దాం. ఇదిగోండి, ముందైతే ఆయిల్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి కూడా వేసానండి.
ఆగు.
ఏంటి
మూత వేస్తాను.
ఇదిగోండి, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఇదిగోండి మా మేనల్లుడు, మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి ఇప్పుడే వచ్చారు. మా అమ్మ మా మేనల్లుడు అయితే
కాలు కింద
మీ అక్కేది ఇంటికాడ ఉందా? ఏ మరి నువ్వు ఎందుకు వచ్చావు వాళ్ళని తీసుకురాకుండా? ఏరా
బట్టలు లేవని ఇంటికాడ బట్టలు వీడికి.
బ్రెడ్ ముక్కలు అంట. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కొంచెం అయితే మగ్గనాయి కదా, ఇంకా బాగా మగ్గాలండి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి
అది తెల్లగా ఉంది.
గసగసాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం గసగసాల పొడి కూడా వేసుకుంటున్నాను.
ఉప్పేమోనండి.
ఇందులో నీళ్ళు
ఎవరిని
అయిపోయింది.
బట్టలు ఉతకంగా ఉంటాయా?
ఇదిగో
అక్కడ శుభ్రం కడిగావా?
ఓకే చేతులండి. ఎన్నో సార్.
సమోసాలు.
ఇదిగోండి మష మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. నన్ను కూడా చూ ఈ లోటాతో అయితే లోటాడు బియ్యం అయితే తీసుకున్నాను నేను. దీంతోనైతే ఇప్పుడైతే వాటర్ అయితే కొలుసుకుని పోసుకుంటాను.
ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
పసుపు వేయట్లేదా?
కలర్ కావాలంటే వేసుకోవచ్చు. అయినా
కొంచెం వెయ్యి.
మా బావ కలర్ అడిగాడండి, అందుకని పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే మరిగాక ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి వేస్తాను, వేయకుండా ఉంటానండి.
కొంచెం అల్లం వెయ్యి.
ఇదిగోండి మిల్లి మేకర్లో బంగాళదుంప కూర అయితే వండుతున్నాను పలావ్లోకి అయితే. ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే గమ్మున మగ్గుతాయి.
అలాగే.
ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి వాటర్ అయితే మరుగుకొని నేనైతే టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం కూడా వేసుకుంటున్నాను. ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు టమాటాలు అయితే మగ్గిపోతున్నాయి. ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం. చూడండి మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది, కొత్త కొత్తలు ఆడుతుంది. చూడండి, మా అమ్మ వస్తే ఏ కూతురైనా బిర్యానీ చికెను మటన్ అయితే వండుద్ది. నేనైతే బంగాళదుంపల కూర అయితే వండుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పరిస్థితి అలాగ ఉంది. ఇదిగోండి చూడండి, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ముందైతే వేసాను కదా, ఇప్పుడైతే కా పసుపు వేసాను, కొంచెం కారం అయితే వేస్తున్నాను. కనపడుతుంది లేదు అసలు. లైట్ ఎవరు ఆపేశారు? వాటర్ కూడా అయితే పోసేసుకుంటున్నాను.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే వేసుకున్నాను కొంచెం. ఇప్పుడైతే మిల్లి మేకర్లు అయితే వేసుకుంటున్నాను. అదే తింటావు ఇప్పుడు నువ్వు.
అద్దెనగా పెరుగేసుకుని తింటాంగా.
నువ్వా?
అందులో నుంచి పాలు వస్తాయి, గేదె పాలు.
ఇదిగోండి బంగాళదుంపలు కూడా అయితే వేసుకుంటున్నాను. బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి వేసుకున్నాను నేను ముందు నేను. మరి యాంటీ కొనుక్కుంటున్నావు ఏం చేసావా? ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి కూర అయితే ఉడుకుతుంది, కూర అయితే ఇంకా అవ్వలేదు.